ఊహా మేఘాలు సృష్టిస్తున్నానోయ్.
ఊహా మేఘాల?
ఏయ్,
ఏంటి పాడు పని?
ఏంటిది?
అదే నేను అడుగుతున్నాను, ఏంటిది?
అది సిగరెట్. కిల్లి వేసుకొని ఒక దమ్ము లాగితే ఉంటుంది స్వర్గం, స్వర్గం కనిపిస్తుంది.
సిగరెట్ తాగనని మాటిచ్చి ఇప్పుడు మళ్ళీ తప్పుతారా?
మాటిచ్చానా? నేనా? ఎప్పుడు?
అయ్యో రామచంద్ర, మీకు మతిమరుపు అలవాటు కూడా ఉందా?
మతిమరుపు అలవాటు లేదు, కానీ నిన్ను చూసి మతిపోయే అలవాటు ఉంది.
నాకిచ్చిన మాట మీరు తప్పారు.
ఎప్పుడు?
ఎప్పుడా? 6 నెలల క్రితం మన పెళ్లి చూపులప్పుడు. ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి, తెలుస్తుంది.
ఫ్లాష్ బ్యాకా? అయితే నువ్వురా, ఇద్దరం కలిసి వెళ్దాం. అలా చూడు. చూడండి, ఉద్యోగం లేకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ మీ నాన్న మా నాన్న, that's all right. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి. మొత్తానికి నన్ను బలవంతంగా పెళ్లి చూపులు తీసుకొచ్చారు. అయినా పెళ్లి చూపులంటే అందమైన ఆడపిల్లను చూడొచ్చు కదా అని సరదాగా వచ్చాను. అఫ్కోర్స్ మీరు చాలా అందంగా ఉన్నారు. తీరా చూస్తే మీరు ఇంటర్వ్యూ మొదలుపెట్టారు. చూడండి, మీకు వంట వచ్చా, వార్పు వచ్చా, అల్లికలు వచ్చా, ముగ్గులేయటం వచ్చా అని తికమక పెట్టక చాలా ఈజీ క్వశ్చన్లు వేయండి ప్లీజ్.
అయ్యో రామచంద్ర, మీరు చాలా సరదాగా మాట్లాడతారండి.
మీరు కూడా అనేసారా? మా వాళ్ళు కూడా ఇప్పుడు ఇదే మాట అంటారండి.
సరదాగా మాట్లాడడం వరకేనా, లేదంటే ఇంకేమైనా సరదాలున్నాయా మీకు?
సరదాలా అంటే?
అదే సిగరెట్ తాగడం లాంటివి.
<laughs> నవ్వుతూ నవ్వుతూనే ఇంటర్వ్యూ మొదలుపెట్టారు.
అయ్యో రామచంద్ర, ఇది ఇంటర్వ్యూ కాదండి. నా కాబోయే భర్త ఇలా ఉండాలని నాకు కొన్ని కోరికలున్నాయి. అవి మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నాకే అభ్యంతరం లేదు. లేకపోతే మిమ్మల్ని కాదు కదా, అసలెవ్వరినీ పెళ్లి చేసుకోను.
Very interesting. మీ కోరికలంటే చెప్పండి.
మీరు సిగరెట్ తాగకూడదు.
సిగరెట్లా? అఫ్కోర్స్ నాకు సిగరెట్ తాగే అలవాటు ఉంది. అయినా మీ కోరిక మంచిదే కాబట్టి మానేయడానికి ప్రయత్నిస్తా.
మీరు మందు మరెటువంటివి కూడా తీసుకోకూడదు.
నాకు అలవాటు లేదు, కానీ మనుషులు బాధలు మర్చిపోవడం కోసం తాగుతారు. అలాంటి మనుషుల్ని చూసినప్పుడు మాత్రం నాకు సానుభూతి కలుగుతుంది.
మీరు పరస్త్రీ వంక కన్నెత్తి కూడా చూడకూడదు.
పరాయి ఆడదాని కోసం పరుగులు తీసేంత బలహీనుణ్ణి అనుకుంటున్నారా? Okay, next.
అయ్యో రామచంద్ర, ఇలా మాట్లాడి మీ మనసును బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఏదో చిన్న డౌట్. అది చిన్నప్పుడు మా అమ్మ నేర్పించింది. అది అలా అలా నాతో పాటు పెరుగుతూ వచ్చింది.
ఓకే ఓకే, అలా పలకటం మీకు చాలా పుణ్యం. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీ కోరిక లిస్ట్ అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
చివరి కోరిక ఒకటుంది. మీరు మగవారన్న అహంకారంతో ఎప్పుడూ నన్ను కొట్టకూడదు.
<laughs>
అయ్యో రామచంద్ర, ఎందుకలా నవ్వుతున్నారు? అడగకూడని ప్రశ్న ఏమైనా అడిగానా? పెళ్లి కాని ఆడపిల్లకు ఇలాంటి కోరికలు ఉండకూడదా?
ఉండొచ్చు, కానీ మగవారు మీరు భయపడేంతగా ప్రవర్తించరే. ఓకే, నా దృష్టిలో బారిన కొట్టే మగవాడు వట్టి ఎదవ. ఆ లిస్టులో మాత్రం నన్ను చేర్చకండి. భర్త అంటే భరించేవాడు కాదు, బాధ్యత కల మనిషి. ఇప్పుడు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నానో.